హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel S S C creative Adda. ఈరోజు మన ఛానల్లో టొమాటో ఎగ్ పొరటు టేస్టీగా ఎలాంటి స్మెల్ లేకుండా చక్కగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది మనకి లంచ్లోకైనా డిన్నర్లోకైనా రోటీస్లోకైతే చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా ఇలా మనం లంచ్లోకి చేసి పెట్టేయచ్చు, ఇష్టంగా తింటారు. అయితే ఇక్కడ మనం పర్ఫెక్ట్ ప్రాసెస్లో చేసుకుంటేనే రుచిగా ఉంటుందండి. కొంచెం అటు ఇటుగా ప్రాసెస్లో తేడా వచ్చినా స్మెల్ వచ్చేస్తుంది. సో ఇక్కడ మనకు టొమాటో ఎగ్ పొరటు కోసం టొమాటోస్ని ఒక హాఫ్ కేజీ టొమాటోస్ని కడిగి చిన్న ముక్కలుగా చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మీడియం సైజ్ మూడు ఆనియన్స్ని కూడా తరిగి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని జీలకర్ర ఆవాలు వేసుకున్నాక ఇందాక మనము తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని అందులోకి వేసేయండి. వేసేసి చక్కగా స్పూన్తో కలిపేసి ఈ ఆనియన్స్ అనేది మగ్గడానికి ఇక్కడ మీరు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి ఆనియన్స్ అనేవి కొంచెం ఎర్లీగా తొందరగా మగ్గుతాయి. ఇలా సాల్ట్ యాడ్ చేసేసి కలిపేసి ఒక రెండు నిమిషాలు వాటిని మగ్గనివ్వండి. చాలా బాగుంటుందండి రెసిపీ. నార్మల్గా టొమాటో ఎగ్ అంటే బాయిల్ చేసుకొని వేసుకొని చేసుకుంటారు. ఇలా చేసుకుంటే కొంచెం మరింత రుచిగా ఉంటుంది. ఇక్కడే మనము ఒక రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకుని కడిగి తీసుకొని ఇందులో వేసేసేయండి. వేసేసి చక్కగా కలిపేశాక అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసి కలిపేయండి. ఇలా వన్ బై వన్ వేస్తూ ఒక వన్ టు టూ మినిట్స్ వాటిని మగ్గిస్తూ కలుపుతూ ఉంటే ఆయిల్లో చక్కగా ఫ్రై అయితే ఎలాంటి స్మెల్ లేకుండా కర్రీ అనేది మంచి ఫ్లేవర్స్తో ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ ఆనియన్స్ మగ్గాక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసేసి చక్కగా కలిపేసేయండి మొత్తం అంతా కూడా. ఇదంతా టమాటా ముక్కలు ఆయిల్లో మొత్తం కలిపాక ఒక స్మాల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసి మరొకసారి కలిపేసి నీట్గా మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గు మగ్గనివ్వండి టొమాటో ముక్కల్ని. అయితే మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి రెసిపీస్తో పాటు వేరే అదర్ వీడియోస్ కూడా, entertain videos, all type of videos మీకు అవైలబుల్ ఉంటాయి, పక్కా యూజ్ అవుతుంది. సో ఇంకా మరి లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేసేయండి, మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలా టమాటో ముక్కల్ని కలుపుతూ మగ్గిస్తూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా ఉడకనివ్వండి. మరొక పక్కన ఒక బౌల్లోకి ఒక నేనైతే ఒక సిక్స్ ఎగ్స్ని తీసుకున్నాను. సిక్స్ ఎగ్స్ని అలా పగలగొట్టి ఆ బౌల్లోకి వేసేసి ఇలా మీరు విస్కర్తో కానీ లేదా స్పూన్తో కానీ దాన్ని బీట్ చేసినట్టయితే మొత్తం ఒక ఎగ్ అంతా కూడా ఇలా కలిసిపోతుంది. అప్పుడు స్టవ్ పైన ఇంకొక బౌల్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు తీసుకొని వేడవగానే ఈ బీట్ చేసుకున్న ఎగ్ని ఆయిల్లోకి వేసేయండి. చూడండి, ఇలా వేస్తే అలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. ఇలా సపరేట్గా ఎగ్ అనేది వేయడం వల్ల ఏంటంటే, ఇప్పుడు టొమాటోస్లో ఎగ్ పగలగొట్టి వేశారంటే కొంతమంది వేస్తుంటారు, అది నీసు స్మెల్ రావడం కానీ లేదంటే మొత్తం కిచిడి కిచిడి కింద అయిపోతుంది ఆ ఎగ్ అంతా కూడా. అలా కాకుండా చక్కగా పీసెస్ పీసెస్గా ఉండి స్మెల్ లేకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పినట్టుగా చేసుకోండి. ఈ టొమాటోస్ అన్నీ ఆల్మోస్ట్ మగ్గాక దీంట్లోకి ఒక four three to four tablespoons వరకు కారం అనేది యాడ్ చేసేసి కలిపేసేయండి. నీట్గా కలిపేసి దాన్ని ఒక రెండు నిమిషాలు అలా మళ్ళీ ఉడకనివ్వండి. చూడండి, ఇందాక సపరేట్ అదర్ సైడ్ మనం పెట్టుకున్నాం కదా ఒక చిన్నపాటి కడాయి, దాంట్లో ఉన్న ఎగ్ అంతా కూడా ఇలా పీసెస్ పీసెస్గా అవుతుంది. స్పూన్తో అటు ఇటుగా కలుపుతూ దీన్ని పీసెస్ పీసెస్గా చేశాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ టొమాటో ఉడుకుతున్న బౌల్లోకి ఆ ఎగ్ అంతా కూడా దీంట్లోకి యాడ్ చేసేయండి. స్పూన్తో తీసుకుంటూ మొత్తం అంతా కూడా వేసేయండి. వేసాక ఇక్కడ టమాటా ఆల్రెడీ మనం మగ్గించాము, కారం పసుపు ఉప్పు అన్నీ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఎగ్ వేయగానే ఒకసారి మొత్తం కలిపేసేయండి. ఎగ్ అంతా కూడా టొమాటోలో మిక్స్ అయ్యే విధంగా కలిపితే చూడండి, ఇక్కడ ఎలాంటి పచ్చిదనం లేకుండా ఎగ్ మంచిగా ఉడికింది కాబట్టి ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసేసి మరొకసారి కలిపేయండి. చక్కగా కలపడానికి వీలుగా ఉంటుంది. ఎక్కడా కూడా ఆ ఎగ్ పీసెస్ అనేవి మళ్ళీ కట్ అవ్వకుండా నీట్గా, ఆల్రెడీ టమాటాలు ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి ఎలాంటి ఎగ్ నుండి ఎలాంటి స్మెల్ ఉండదు. ఇలా మొత్తం కలుపుకున్నాక మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికిస్తూ మరి మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ ఎగ్ టొమాటో పురుట అనేది రెడీ అయిపోయింది. కొత్తిమీర యాడ్ చేసుకోవడమే, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఇలా పర్ఫెక్ట్ ప్రాసెస్లో చేసుకుంటే మీకు ఎలాంటి స్మెల్ ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా మీకు మంచి మంచి వీడియోస్ అనేవి అందుబాటులో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thank you.